Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అంబుజ,అదానీ సిమెంట్ వారి ఆధ్వర్యంలో కాంట్రాక్టర్స్ సోదరులను మరియు డీలర్స్ ను గణేష్ పహాడ్ ప్లాంట్ కు సాంకేతిక పర్యవేక్షణకి తీసుకువెళ్లడం జరిగింది. కాంట్రాక్టర్లు సిమెంట్ గురించి సాంకేతిక వివరణ ఇవ్వడం మరియు వారికి సర్టిఫికేట్ అందజేయడం జరిగింది. డీలర్స్ తో పాటు Andhra Telangana technical manager Yedugondalu, plant head Prakash, sales officer Anil, technical officer Rajesh పాల్గొన్నారు. ఇందులో భాగంగా సిమెంట్ ఉత్పత్తి ప్రక్రియలు, సాంకేతికత మరియు నాణ్యతా ప్రమాణాలపై వారికి అవగాహన కల్పించడం జరిగింది. సిమెంట్ ఉత్పత్తి యొక్క వివిధ దశల ద్వారా మార్గనిర్దేశం, ముడి పదార్థం వెలికితీత నుండి తుది ఉత్పత్తి వరకు ఉత్పాదక ప్రక్రియలో ఉపయోగించిన అధునాతన యంత్రాలు మరియు పరికరాలను వారు ప్రత్యక్షంగా చూశారు. ప్లాంట్ ను విజిట్ చేసిన కాంట్రాక్టర్లు, డీలర్లు హర్షం వ్యక్తం చేశారు. ప్లాంట్ ను విజిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉందని వారు ఈ సందర్భంగా తెలిపారు.
మేము ఇక్కడికి దర్శి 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 కురిచేడు నుంచి మేస్త్రులు, కాంట్రాక్టర్లు మమ్మల్ని ఏసీసీ సిమెంట్ ఆదాని గ్రూప్ వారు,
ఏసీసీ కాదన్న, మన అంబుజా. అంబుజా సిమెంట్.
అంబుజా సిమెంట్ ఆదాని గ్రూప్ వారు మమ్మల్ని విజిటింగ్కి తీసుకొని వచ్చారు. ఇక్కడికి మనం స్థానికం తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానికం తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి దర్శి నుంచి కాంట్రాక్టర్లు, మేస్త్రులు అందరూ ఇక్కడికి విజిటింగ్ కోసం తీసుకొని వచ్చి అంతా మాకు సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా తయారు చేసేది, దానికి సంబంధించిన రా మెటీరియల్ ఇది మొత్తం మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. ఈ కంపెనీ వారికి అలాగే తిరుపతి రెడ్డి గారికి మేము మేస్త్రుల తరఫున, కాంట్రాక్టర్ల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతవరకు మాకు ఇలాగ వివరంగా చూపించి చెప్పిన కంపెనీలు లేవు. ఈ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.